Kaleshwaram commission Etela Rajender గారికి నోటీసులు ఇచ్చినది, హాజరవుతారా? అంటే మీ పార్టీ ఇన్వాల్వ్మెంట్ మీన్స్ హాజరయ్యే కమ్మంటేనే అయ్యే అవకాశం ఉంటుంది, లేదు అని మీ పార్టీ చెప్తే ఊపుకునే అవకాశం ఉంటుంది. హాజరు కమ్మని చెప్తుందా మీ పార్టీ?
ఇంకా డిసైడ్ చేసుకోలేదు. మధ్య ఆ రాష్ట్ర అధ్యక్షుడు మిగతా కోర్ కమిటీ కూర్చొని దాని మీద etela rajender గారి యొక్క లెటర్ మీద ఎత్తుగడను ఇంకా ప్లాన్ చేస్తారు. నిన్నే కదా లెటర్ వచ్చింది, ఇంకా చాలా టైం ఉంది. 5th February, 5th మే దాకా టైం ఉంది, ఇంకా 10 రోజులు 15 రోజులు టైం ఉంది, 12 రోజులు డిసైడ్ చేస్తారు, డిస్కస్ చేస్తారు.
ఇప్పుడు చర్చ ఏంటంటే కాళేశ్వరంలో జరిగిన అవినీతిలో ఈయన అప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక మంత్రిగా పనిచేసింది కాబట్టి కేసీఆర్, హరీష్ రావుతో పాటు etela ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందన్న చర్చ జరుగుతూ ఉంది.
ఇప్పుడు బట్టి విక్రమ్, ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసే ప్రతి పనిలో భట్టి విక్రమార్క ఉంటుంది అన్నట్టు, అంతే కదా.
అంటే ఫైనాన్షియల్ మినిస్టర్ ఉన్నప్పుడు ఆనాడు దానికి సంబంధించి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఈయన ఇన్వాల్వ్మెంట్ 100% ఉండాల్సిందే కదా.
ఉంటే అటువంటప్పుడు మళ్ళీ ఆ తర్వాత ఫైనాన్స్ మినిస్టర్ అయిన కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది కదా, ఉంటుంది కదా ఎవరికైనా కూడా. అందుకోసమనే ఇన్వాల్వ్మెంట్ ఉంది, ఎంత ఉంది ఎంత లేదనేది కమిషన్ ముందు బయటకు వస్తుంది. కమిషన్ చెప్తుంది కదా, ఎన్ని చెక్కులు ఇచ్చారు, ఎన్ని చెక్కులు సంతకం పెట్టిండు, ఎన్ని నోట్ ఫైల్ మీద సంతకం పెట్టిండు etela rajender గారు తెలుస్తుంది కదా.
ఓకే.
కమిషన్ ఆ మాత్రం ఎంక్వైరీ కదా, కమిషన్ వేసింది ఎందుకు, అది రిటైర్డ్ జడ్జికి కమిషన్ వేసిందే అందుకోసం కదా. మొత్తం ప్రొసీడింగ్స్ చూస్తారు కదా, ఎన్ని ఫైల్స్ కాళేశ్వరం మీద నోట్ ఫైల్స్ వచ్చినాయి. చెక్ సంతకం అయితే బెటర్ rajender గారు సంతకం పెట్టే సెక్రటరీలు నోట్ ఫైల్ మీద సంతకం పెడతాడు.
ఓకే.
నోట్ ఫైల్లో ఈ చెక్ ఇవ్వడానికి నోట్ ఫైల్ ఎట్లుంటుంది అనేది నోట్ ఫైల్ దొరుకుతుంది కదా, ప్రతి నోట్ ఫైల్ ఉంటుంది కదా, ఎక్కడ మిస్ కాదు కదా. ఆ నోట్ ఫైల్ కమిషన్ ముందు ఉంటాయి కదా, తెలుస్తుంది కమిషన్ ముందు.
కానీ ఇక్కడ ఈటలను ఇరికిచ్చే ప్రయత్నం ఏమన్నా జరుగుతా ఉందని మీరు అనుకుంటా ఉన్నారా?
ఎవరో ఇరికి సిరికి అంత అమాయకుడు etela కాదు, అంత అమాయకుడు అయితే 20 సంవత్సరాల నుంచి ఎంత రాజకీయాల్లో ఆటుపోట్లు ఎదుర్కొని 20 సంవత్సరాలు నిలబడాడు. ఒకటి ఇరికిచ్చే ప్రయత్నం చేస్తామంటే ఇంకా మిగతా వాళ్ళు ఇరుకుతారు కదా. నువ్వు ఎంత ఇరికిచ్చే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు నేను సూటి ప్రశ్న, కాళేశ్వరం కోసం అని చెప్పి క్యాబినెట్ కమిటీ చేశారు 2014-15లో. దాంట్లో కడియం శ్రీహరి గారు ఉన్నారు, I think నాకు తెలిసినంత వరకు పువ్వాడ ఉన్న తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు కూడా ఉన్నారు, కిషన్ rajender గారు కూడా ఉన్నారు, హరీష్ రావు ఉన్నారు.
తుమ్మల. తుమ్మల.
మరి వీళ్ళందరూ కూడా ఎందుకు అప్రూవల్ ఇచ్చారు వీళ్ళందరూ? ఆ నోట్ ఫైల్ అవైలబుల్ ఉంటుంది కదా. Cabinet committee on Kaleshwaram project మీద రాసినటువంటి నోట్లో ఇక్కడే కట్టాలి, ఇట్లే కట్టాలి, దీనికోసం చేయాలనేటువంటి అప్రూవల్ ఉంది కదా. మేడిగడ్డ మళ్ళీ కాళేశ్వరం అంటే అన్నీ కలిపి కదా, ఇవి ఇక్కడనే కట్టాలనే ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్ట్ అప్రూవల్ చేసినట్టు వాళ్ళు కూడా ఉన్నారు కదా. వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు కదా, మరి వాళ్ళు కూడా పోతాయి.
ఓకే.
నువ్వు ఇరకాటాలు పెట్టాలనుకుంటే అందరు ఇరకాటం పడతారు. అదే చూద్దాం సమయం, ఎవరెవరిని ఎందుకు ఇరకాటం పెడతారు అనేది సమయం చెప్తుంది. కమిషన్ ముందు రిపోర్ట్ మన అభిప్రాయం చెప్పడం, అది రాతపూర్వకంగా చెప్పాలన్నా ఇన్ పర్సన్గా పోయి చెప్పాలన్నా అనేది పార్టీ డిసైడ్ చేస్తుంది. అది త్రూ అడ్వకేట్ పంపించాలన్నా పార్టీ డిసైడ్ చేస్తుంది. వెయిట్ చేద్దాం అది. ఇంకా
ఓకే సార్, కాళోజీ టీవీలో మిమ్మల్ని చాలాసార్లు ఇంటర్వ్యూ చేసిన, సో ఇది Pakka Telangana అనే ఛానల్ ఓపెన్ చేసుకున్నాం, ఇది ప్రజల గొంతుకై ఉండాలని. ఏం చెప్తారు సార్ ఈ ఛానల్ గురించి?
బెస్ట్ ఆఫ్ లక్ అని చెప్తా. మీరు ప్రజల గొంతుకాయ ఉండాలా, ప్రజా సమస్యలను నిష్పక్షపాతంగా. ఒక్కటి మాత్రం మీకు చెప్తున్నా, జర్నలిస్ట్గా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఏ ఇజమ్స్ ఉండద్దు. జర్నలిస్టుకు ప్రజల సమస్యలే ఇజం.
ప్రజల యొక్క దేశమే రాష్ట్రం, దేశము రాష్ట్రమే ఇజం ఉండాలి. నన్ను కమ్యూనిజమా, నేషనలిజమా, ఈ ఇజమా ఇజం ఉండదు. అంటే ఏ పోలీసులకి, జర్నలిస్టులకి, హిస్టరీ రీసెర్చ్ వాళ్ళకి 360 డిగ్రీస్లో ఒక సంఘటనను మీరు అనలైజ్ చేయగలగాలి, 360 డిగ్రీలలో. కాబట్టి ఇజమ్స్తోని కాకుండా నిజంతో నడిపియాలా, నిజాన్ని బయట తీసుకొచ్చే ప్రయత్నం జర్నలిస్టులు చేయాలా. జర్నలిజంలో ఉన్నంత మజా ఇంకెక్కడ ఉండదు. మీరు ఇజం లేకుండా నిజాన్ని బయట పెట్టగలిగితే ప్రజలకు చాలా ఉపయోగపడతాయి. Best of luck అని చెప్తారు.
Thank you, thank you so much అన్న.